హలో అందరికీ, మామిడి పండ్ల జ్యూస్ మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇప్పుడైతే మామిడి పండ్ల జ్యూస్ చేసుకున్నాము. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవి మా చేనులో పండిన మామిడి పండ్లే. బాగా శుభ్రంగా కడిగి తీయగా ఉంటాయండి. శుభ్రంగా బాగా కడిగి పైన ఉన్న బొప్పెల్ల తీసేయాల. తీసి పక్కన పెట్టుకొని లోపల ఉన్న కండ ఉంటుంది కదా, అది మొత్తం చిన్న చిన్న పీసులు తీసుకొని మిక్సీలో వేసుకోవాలి. మిక్సీలో వేసుకొని చిన్న గ్లాసు చక్కెర వేసుకోవాలి. మా పండ్లు తీయగా ఉన్నాయి కాబట్టి చిన్న గ్లాసు వేసుకున్నాను. పండును బట్టి చక్కెర వేసుకోవాలా, అది మీ ఇష్టము. తర్వాత ఐస్ గడ్డ ఉంటుంది కదా, ఇది మిక్సీ పట్టుకొని పక్కన చూద్దాము. ఇది ఇలా వచ్చింది కదా. దీంట్లో నేను వాటర్ కానీ ఏ పాలు కానీ ఏమి వేయలేదు. ఓన్లీ మామిడి పండ్లు ఇవి చక్కెర వేసినాను అంతే. తర్వాత దీంట్లో ఐస్ గడ్డ వేయాలి. పెద్ద ఐస్ గడ్డ వేసిన ఒకటేసారి, చాకులు చిన్న చిన్నవి లేకుండా. మా పిల్లలు నిద్రపోయినారు, వాళ్ళు లేచే లోపల తయారవుతుందని చూపిస్తాను చూడండి. ఎంతలా ఐస్ గడ్డనో చూడండి. వాళ్ళు లేచే లోపల కరుగుతుందో లేదో తెలియదు నాకు, చూడాలా. దీన్ని దీంట్లోనే వేసి కాసేపు మూత పెట్టి పక్కన పెట్టుకున్నాము. ఒక 10 నిమిషాల కల్లా రెడీ అవుతుంది. ఐస్ గడ్డ కరిగిందండి. కప్పులలో పోసినాను. పిల్లలు లేచినారు చూడండి, తలా ఒకటి ఎట్లా తీసుకుంటారో. మీరు ఇలా ఎప్పుడైనా చేసుకుంటే ఇంట్లో కామెంట్ చేయండి. మేమైతే ఇలానే మామిడి పండ్ల జ్యూస్ చేసుకొని తాగుతాం, బయటికి కొనము. Okay, bye.